కావలి మండలం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆదివారం కార్తీక వన సమారాధన కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉల్లాసభరితమైన వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమాన్ని జాతీయ రహదారిలో ముంగమూరు క్రాస్ రోడ్డు వద్ద వనమిత్ర ఉద్యానవనంలో నిర్వహించారు. కావలి పట్టణం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆర్యవైశ్య కుటుంబీకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వచ్చే వారికి కావలి పట్టణం నుంచి ఉచిత బస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి బాలాజీ స్వామి హాజరయ్యారు. ఆయన ఆధ్వర్యంలో విశేష పూజలు జరిగాయి. ఈ సందర్భంగా స్వామీజీ ఆశీస్సులు పొందారు. గోపూజ, పుణ్యవాచం, సామూహిక అభిషేకాలు వంటి పూజలతో పాటు జ్యోతిర్లింగంకు జలాభిషేకం కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వనభోజనాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో ఉల్లాసభరితంగా సాగాయి. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కావలి మండలం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు ఎంతో పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం చన్నాస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అద్యతిష్టదశాంగులం యద్భూతం యత్సభవ్యం ఉదామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జ్యాయాగుశ్చ పూరుషః పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదో
ఎప్పుడైనా కావలి తీసుకెళ్లాలని. అలాగే కావలి వాళ్ళు కూడా తిరుమల పాదయాత్రలో అద్భుతంగా చేశారు. అన్ని గ్రామాల్లో చేశారు. గోవాడలో ప్రారంభం విశేషంగా చేశారు. మరలా తర్వాత కావలిలో విశేషంగా చేశారు. ఎంత శ్రద్ధాభక్తి అంటే కావలి వాళ్ళు.
జై వాసవి.
దీపజ్యోతి పరం బ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం ప్రాతర్దీపం నమోస్తుతే.
ఎవరైనా అన్నప్రసాదాలు స్వీకరించవలసిన వాళ్ళు అక్కడికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే అన్నపూర్ణమాత అన్నం వృధా చేయొద్దు, దయచేసి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఎంత కావాలో అంతే పెట్టించుకోండి. కొంతమంది ఏదో సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి, చిన్నపిల్లలందరూ కూడా మంచి సాంస్కృతిక కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
భవే భవస్వమాం భగవద్భవాయ నమః.
అభిషేకం
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో నమో బలాయ నమో బలక్రమ. అక్కడ దీపారాధన చూసుకోండి. మనోన్మరాయ నమః. అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో తత్పురుషాయ విద్మహే మహాదేవ.
సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
బ్రహ్మణో వేదామృతేనావృతాంబురే తస్మై బ్రహ్మజ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయ ఉద్ధరేద. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాత్. అమృతేనావృతాంబరే తస్మై బ్రహ్మజ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయ
తోనే అభిషేకం చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. శ్రీమాన్ తటవర్తి రమేష్ గారు, శ్రీమతి శిరీష దంపతుల యొక్క సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహించారు. అలాగే మన కావలి పట్టణ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు ఎంతో భక్తి శ్రద్ధ వారికి మేము పాదయాత్రలో ఉండగా ఈ ప్రాంతంలో శ్రీనివాస కళ్యాణ కార్యక్రమానికి వారు కూడా విచ్చేసి వారు దర్శించి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందారు. వారు ఒక మాట చెప్పారు, భగవంతుడి దగ్గర నాకు ప్రసాదమే కావాలి, నాకు వేరే ఏ సత్కారాలు వద్దండి అన్నారు. నిజంగా ఇంతమందిలో.
ఇక్కడికి విచ్చేసిన వైశ్య సోదరులందరికీ కూడా కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కార్తీక మాసం, మాఘమాసం రెండు కూడా పవిత్రమైన మాసాలు. ఈ మాసాల్లో ముఖ్యంగా కార్తీక మాసం శివార్చనకు, శివుని ఆరాధనకు పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసం నందు మన వైశ్య సోదరులందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా తటవర్తి రమేష్ గారు ఒక కొత్త వరవడికి నాంది పలుకుతూ వ్యయ ప్రయాసలు ఓర్చుకొని ఈరోజు గెలిచిన అధ్యక్షుడైన రోజు నుంచి నిరంతరం కూడా నెలకు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆర్యవైశ్య సోదరుల యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ విలువలను సమాజానికి తెలియజేస్తూ దైవానికంగా, సేవాపరంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్రంలో కావలి ఆర్య సోదరుల యొక్క యూనిటీ, ఆర్య సోదరుల యొక్క క్రమశిక్షణని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే విధంగా కావలి సోదరులు నిర్వహిస్తున్నందుకు కావలి ఆర్య సోదరులందరికీ కూడా పేరు పేరున అభినందిస్తూ, నిజంగా ఈ మాసం శివుడికి ప్రీతిపాత్రమైన మాసం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.